నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలను PCC అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని PCC రాష్ట్ర అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు గజ్వేల్ పట్టణ పరిధిలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అంబేద్కర్ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరిపారు. తదనంతరం గజ్వేల్ పట్టణంలోని బీడీ కాలనీలో గల మన భవిత స్కూల్లో కేక్ కట్ చేసి మానసిక దివ్యాంగుల విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బండారు శ్రీకాంతరావు మాట్లాడుతూ సోనియా గాంధీ తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది విద్యార్థులు అమరులు అవుతున్నారని గ్రహించి ఆంధ్రప్రదేశ్లో పార్టీకి నష్టం వాటిల్లుతుందని, పార్టీ మనుగడ కోల్పోతుందని తెలిసినప్పటికీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన మహానేత అని కొనియాడారు. అలాంటి మహాతల్లి జన్మదినం సందర్భంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయదుందుబి మోగిస్తామని ఘంటాపథంగా తెలియజేస్తున్నామన్నారు. బడుగు బలహీన వర్గాలకు, సబ్బండ వర్గాలకు తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ జరగడం చాలా సంతోషంగా ఉందన్నారు. అలాంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించడాన్ని కూడా ప్రతిపక్షాలు రాజకీయం చేస్తున్నాయని, ఇలాంటి కల్లబొల్లి మాటలతో ముసలి కన్నీరు కారుస్తున్న ప్రతిపక్షాలు ఇకనైనా మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో PCC రాష్ట్ర కార్యదర్శి నాయని యాదగిరి, గోపాలరావు, గజ్వేల్ మండల అధ్యక్షులు మద్దూరి మల్లారెడ్డి, PCC రాష్ట్ర మైనారిటీ రాష్ట్ర కార్యదర్శి ఇక్బాల్, ములుగు మండలాధ్యక్షులు గంగిశెట్టి శ్రీనివాస్ గుప్తా, గజ్వేల్ పట్టణాధ్యక్షులు మనగారి రాజు, ఎస్సీసెల్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు కొమ్ము విజయ్ కుమార్, యువజన కాంగ్రెస్ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షులు చెట్టిపల్లి అనిల్ రెడ్డి, మన్నే కృపానందం, సీనియర్ కాంగ్రెస్ నాయకులు కుంట భూపాల్ రెడ్డి, కిసాన్ సెల్ అధ్యక్షులు సింగం రాజు యాదవ్, నాయకం శ్రీనివాస్, వెంకట్రెడ్డి, ఫణి, తుప్పతి భిక్షపతి, యువజన కాంగ్రెస్ గజ్వేల్ నియోజకవర్గ ఉపాధ్యక్షులు కొత్తపేట కరుణాకర్ రెడ్డి, కేసరం రవిగౌడ్, సయ్యద్ బాబా, బాలయ్య గారి రాజు గౌడ్, శ్రీనివాస్, సమీర్, మన భవిత స్కూల్ IER P హరిత కార్యకర్తలు పాల్గొన్నారు.
జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై సోనియమ్మ, జై కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
ఓకే.
Happy birthday to Sonia Gandhi. Happy birthday. Happy birthday to. Happy birthday to. Happy birthday to.
Swathi, తమ్ముడు తినిపి, తమ్ముడు తినిపి.
Happy birthday to. Happy birthday to. Happy birthday to.
కాంట్రాక్ట్లో ఉంటే ఏంటంటే సదుపాయాలు కొంచెం తక్కువ ఉంటాయి. అదే మేము పర్మనెంట్ టీచర్స్ అయినాం అనుకో, ఇలాంటి పిల్లలు ఉంటే చాలా మందిని కూడా మేము వాళ్ళని డెవలప్ చేసి నాలెడ్జ్ పంపించడము, ఇంకా చాలా సదుపాయాలు కూడా వాళ్ళకి అందించడానికి మాకు అవకాశం ఉంటుంది. ప్లస్ మాకు కూడా ఉద్యోగ భద్రత వస్తే ఇంకొంచెం సంతోషంగా ఉంటుంది సార్. మా పనికి మేము ఎంత పని చేస్తున్నామో ఆ పనికి తగినంతగా మాకు సమాన పనికి సమాన వేతనం ఇప్పుడు ట్రై చేస్తున్నాం అందరము. ఇప్పుడు వచ్చి ఇది థర్డ్ రోజు సార్. యాక్చువల్గా నేను అటే వెళ్ళాలి. మేడం బర్త్డే కాబట్టి ఆల్రెడీ మనకు తెలంగాణ వచ్చింది. మేడం బర్త్డే సందర్భంగా మనకు తెలంగాణ వచ్చింది. అదేవిధంగా మాకు కూడా ఇప్పుడు సమగ్ర శిక్ష వ్యవస్థలో పనిచేస్తున్న మా అందరికి కూడా పర్మనెంట్ కావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం సార్. మాకు ఆ ఒక్క హెల్ప్ మాకు చేస్తే మా జీవితాలు అందరి సమగ్ర శిక్షలో పనిచేసే వాళ్ళందరి జీవితాలు బాగుపరిచిన వాళ్ళుగా అనుకుంటాం సార్. ఇది ఒక్క సహాయం మాకు చేయండి. ప్లస్ ఇంకా ఇప్పుడు పర్మనెంట్ అనేది కొంచెము ఇబ్బంది లేదు అని ఒక మనకు టాక్ వస్తుంది. అది లేకపోయినా పర్లేదు సార్, అది లేట్ అయినా సరే మాకు ఎంటీఎస్ అనేది సమాన పనికి సమాన వేతనం అనేది ఇప్పుడు మాకు జీవో ఇచ్చి శాలరీ నాకు ఒక 1 మంత్ కాదు 2 మంత్స్ తర్వాత లేట్ ఇచ్చినా సరే మాకు ఒక జీవో ఇస్తే ఇలాంటి పిల్లలతో పాటు సమగ్ర శిక్షలో మేము విద్యార్థులందరినీ ఏం చేస్తున్నామంటే వాళ్ళని తీర్చిదిద్దడానికి దగ్గర దగ్గర 22,000 మంది కుటుంబాలు మేము పనిచేస్తున్నాం. ఆ 22,000 కుటుంబాలు బాగుపడితే మొత్తం మన తెలంగాణ స్టేట్ కూడా బాగుపడే ఛాన్స్ ఉంటుంది సార్. అదొక్క సహాయం మాకు చేయండి అని కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా అమ్మ, మీ రిక్వెస్ట్ కలెక్టర్ గారికి, సంబంధించి ఉన్నతాధికారులకి కలెక్టర్ గారికి తీసుకుపోయి మీకు తగు న్యాయం చేసేటట్టుగా
సార్ ఇంకొకటి సార్ నాకు సార్ రేవంత్ రెడ్డి సార్ కూడా మాకు ఏమన్నారంటే మేము తెలంగాణ ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందుకు ఏం చెప్పారంటే మనము ఇప్పుడు ఇలాంటి వాళ్ళకు సర్వీస్ చేసే వాళ్ళకు మనము చేయడానికి ఛాన్స్ ఉంది. మనకి ఇంత ముందుకు గవర్నమెంట్ వాళ్ళు అప్పుడు
మేడం కొద్దిగా వెనక జరగండి, మేడం కొద్దిగా వెనక జరగండి, మీరు
మరి కొంచెం
కొద్దిగా జరగండి అమ్మా. అన్న అన్న కొద్దిగా రైట్.
Okay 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 sir.
Nikhil వెళ్ళు.
అని పోరా.
స్వామి నవీన్ దా.
పోరా నాన్న చిన్నోడా.
నవీన్ ఎట్లా వచ్చినావు?
స్కూల్ అయిపోయిన తర్వాత పిల్లలు
ఇంటికి వెళ్తారు.
ఇది
ఇది హాస్టల్ కాదు.
స్కూల్ నడుస్తుంది.
అవును, అదే సార్, ఇది
ఒక బేసిక్ రిక్వైర్మెంట్, అర్జెంట్ రిక్వైర్మెంట్ ఇది బేసిక్ అర్జెంట్.
అదే ప్రాబ్లమ్ సార్ మాకు. అవే ప్రాబ్లమ్స్ మాకు ఇక్కడ.
సార్ కొద్దిగా సైడ్ ఫోటో.
వాష్రూమ్ లేవు ఒకటి, మళ్ళీ ఏంటంటే ఈ గోడ ఒకటి.
కాదమ్మా, దీన్ని ఇమీడియట్ రిపేర్ చేయించాలి కదా.
అదే సార్ మేము అడుగుతున్నాము.
మీరు ఎవరిని అడుగుతున్నారు?
అయ్యో, మాకు ఎవరు వస్తే వాళ్ళకి, మీరు
కొంచెం ఊరకకే.
ఇది ఏ డిపార్ట్మెంట్కి వస్తుంది?
వచ్చినట్టు మిమ్మల్ని. Education department.
Municipal commissioner గారు.
మాకు ప్రాబ్లం.
ఎందుకంటే ఇది చాలా దారుణం, చాలా దారుణం.
అవును సార్.
ఎందుకంటే
అంటే ఇంకా డిజేబుల్ పిల్లలు కాబట్టి బయటకు వెళ్ళే పరిస్థితి.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బండారు శ్రీకాంతరావు గారి నాయకత్వంలో ఈరోజు మన సోనియమ్మ తెలంగాణ ప్రదాత, తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు గజ్వేల్ పట్టణంలో మరి సోనియమ్మ గారి జన్మదిన సందర్భంగా ఇప్పుడే మరి వికలాంగులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు తెలంగాణ సాధన కొరకు మరి ఎంతోమంది విద్యార్థులు బలిదానాలు చేసుకుంటే అది చూసి చలించిపోయి తెలంగాణ అనేది చాలా అవసరము. తెలంగాణ మరి అక్కడ పరిస్థితులు అవన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇవ్వడం జరిగింది. తెలంగాణ ఇచ్చిన తర్వాత మరి చూస్తున్నాం, మరి కేసీఆర్ గారు తెలంగాణ ఇచ్చిన సోనియమ్మను కాదని మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎన్నో కార్యక్రమాలు చెప్పిండు. దళితులకు 3 ఎకరాలు అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చెప్పి హామీలు ఇచ్చి మరి నెరవేర్చలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వంలో మరి భట్టి విక్రమార్క నాయకత్వంలో, మరి హనుమంతరావు గారి నాయకత్వంలో మరి రేపు రాబో కాలంలో కూడా మరి గతంలో చూసినాం, మరి రుణమాఫీ 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. బస్సులో మరి మహిళలకు ఉచితంగా ప్రయాణించడం జరిగింది. మరి 200 యూనిట్ల వరకు కరెంటు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇంకా కార్యక్రమాలు కూడా ఈ రాబో కొత్త సంవత్సరంలో మరి రైతు బంధు కానీ అవన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసి రేపు రాబో స్థానిక ఎన్నికల్లో మరి కాంగ్రెస్ విజయడంకా మోగిస్తానని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఈరోజు 78 జన్మదిన వేడుకలు సోనియా గాంధీ గారిది ఘనంగా గజ్వేల్ నియోజకవర్గంలో జరుపుకోవడం జరిగింది. సోనియా గాంధీ తెలంగాణ తల్లి. తెలంగాణ గురించి ఆలోచించి రాజకీయాలను పక్కన పెట్టి ఎన్నో బలిదానాలైనటువంటి కుటుంబం సోనియా గాంధీ కుటుంబం. బలిదానాల గురించి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి సోనియా గాంధీ. ఎంతోమంది విద్యార్థులు, యువకులు బలిదానాలు ఇస్తుంటే గ్రహించి బాధపడి తెలంగాణ గురించి ఆలోచించి తెలంగాణ కళని నెరవేర్చినటువంటి వ్యక్తి, ఒక శక్తి మన సోనియా గాంధీ గారు. మరి సోనియా గాంధీ గారి జన్మదిన జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి ఈ రోజు నుంచి సోనియా గాంధీ గారు ఆశించినటువంటి కళ, కాంగ్రెస్ కార్యకర్తలు ఆశించినటువంటి కళ, మహేష్ గౌడ్ గారు ఆశించినటువంటి కళ, రేవంత్ రెడ్డి గారు ఆశించినటువంటి కళ, ప్రీతమ నాయకుడు మా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసేటువంటి లక్ష్యం. ఈ రోజు నుంచి మేమందరం ఒకటే లక్ష్యం, ఒకటే ఉద్దేశం, ఒకటే నినాదం, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి. ఈ రోజు నుంచి మహేష్ గౌడ్ గారి నేతృత్వంలో, రేవంత్ రెడ్డి గారి ఆశయాలతో, ఆశీస్సులతో మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, దుద్దెల శ్రీధర్ బాబు గారు, మరి ముఖ్యంగా మా ప్రియతమ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు గారి నేతృత్వంలో మరి గజ్వేల్ నియోజకవర్గంలో గడప గడపకి కాంగ్రెస్, ఊరూరికి కాంగ్రెస్ అనే నినాదంతో, ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీని తీసుకెళ్లడం జరుగుతుంది. మరి రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయఢంకా ఈ రోజు నుంచే మొదలైనట్టే. మనం కేవలం రిజల్ట్స్ చూడడము నామ మాత్రమే. ఈ రోజు నుంచి అదే ఉద్దేశం, అదే లక్ష్యం. జై కాంగ్రెస్.